ఈ పెద్దపూర్లో జరిగిన సంఘటన గురించి నేను ఇక్కడ రావడం జరిగింది. అంటే వేటి న్యూస్ లో వచ్చిన న్యూస్ ముఖ్యంగా అంటే విలేజ్ వాళ్ళు నాకు ఫోన్ చెప్తుందంటే, సార్ ఇట్లా మా న్యూస్ గురించి, మా విలేజ్ గురించి ఇట్లా న్యూస్ స్ప్రెడ్ వైరల్ స్ప్రెడ్ చేస్తారు, విలేజ్ లో కరెంట్ లేదు, మహిళలు చీకట్లో బతుకమ్మ ఆడారు అని చెప్పేసి చెప్పడం జరిగింది. దాని గురించి నేను విలేజ్ వచ్చి ఎంక్వైరీ చేయడం జరిగింది. ముఖ్యంగా విలేజ్ అందరు కలిపి మన బొడ్రాయి దగ్గర ఆడుకుంటారు అని చెప్పి విలేజ్ లో మహిళలు, పెద్దలు, పంచాయత్ సెక్రటరీ ఆ, అందరినీ కలిసి అడిగితే వాళ్ళు చెప్పింది ఏంటంటే, ఆ, మన సెక్రటరీ మేడం కూడా ఒక ఎయిట్ డేస్ బ్యాకే అన్ని విలేజ్ అన్ని విలేజ్ గ్రామం మొత్తంలో లైటింగ్ ఏర్పాటు చేసింది, అన్ని కరెంటు పోల్స్ కూడా బుగ్గలు ఏర్పాటు చేసింది. ఇక్కడ ఎక్కడ సమస్య వచ్చిందంటే ఒక పది మంది ఫ్యామిలీస్, ఒక పది ఒక ఐదు నుంచి పది ఫ్యామిలీస్ విలేజ్ అవుట్స్కట్ లో వాళ్ళు ఆడిరు అన్నట్టు. అంటే పక్కపంటి గోపాయపల్లి ఆమ్లెట్ ఉంటది, ఆమ్లెట్ దగ్గర ఆమ్లెట్ పోయే రూట్ లో విలేజ్ అవుట్స్కట్ లో ఆడారు. అయితే అక్కడ ఆడుతున్నారు అనే విషయం కూడా వీళ్ళు పంచాయత్ సెక్రటరీకి ముందే ఏర్పాటు చేసి ఉంటే అది ఒక రెండు వందల మీటర్లు మూడు వందల మీటర్లు వైర్ పడుతుంది. ఆ వైర్ గుంజి అక్కడ అంటే కరెంట్ ఫెసిలిటీ లేదు కాబట్టి ఒక లైట్ పెడితే అయిపోయే చిన్న ఇష్యూ. వాళ్ళు చెప్పకపోవడము, వీళ్ళు అందరు ఇక్కడికి వస్తారని చెప్పి వీళ్ళు ఇక్కడ ఏర్పాట్లు చేసుకున్నారు. సో విలేజ్ అందరినీ అడుగుతుందంటే వీళ్ళు మంచిగానే ఆడుకున్నారు, కరెంట్ పోయిందని చెప్పి పుకార్లు అలా అంటే న్యూస్ లా ఉంది, కరెంట్ లేకుండా చీకట్లు ఆడారని చెప్పించారు. వీళ్ళంతా అడిగిన విషయం ఏంటంటే అందరు కూడా మంచిగానే ఆడుకున్నారు అప్ టు నైన్ థర్టీ వరకు, అప్ టు నైన్ థర్టీ వరకు బాగానే ఆడుకున్నారు. కరెంట్ కూడా ఎక్కడ డిస్టర్బెన్స్ కాలేదు, లైటింగ్ అంతా బాగానే ఉంది. ఇప్పుడు ఎవరైతే ఆడిగో ఇంత మనం చూసినాం కదా, మా అంటే ఒక పది మంది, పది అరౌండ్ ఒక పది బతుకమ్మలు ఉన్నాయి. వాళ్ళు రోడ్డు మధ్యలో పెట్టి విలేజ్ అవుట్స్కట్ లో ఆడారు. ఈ విషయాలు నా న్యూస్ రాక వచ్చి ఆ పుకార్లు లేపి విలేజ్ గ్రూప్ లో మినిస్టర్ గురించి కావచ్చు, అంటే ఊరు పెద్దల గురించి కావచ్చు, కావాలని ప్రాపగాండా చేసి అంటే వాళ్ళ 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 ఏమంటారు వాళ్ళ ప్రతిష్టను డ్యామేజ్ చేయాలని, కించపరచాలని పార్టీల రంగు పురిమి ఆ, ప్రజలను రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేస్తే దీనిపైన చట్ట చట్టరీత్యా చర్యలు తీసుకోవాల్సి ఉంటుంది. ఎవరైతే వాట్సాప్ గ్రూప్ అడ్మిన్స్ ఉంటారో విలేజ్ లో ఎటువంటి వచ్చినప్పుడు వాళ్ళు వెంటనే ఖండించాలి. ఖండించిన పక్షంలో వాళ్ళు కూడా దీన్ని సపోర్ట్ చేసినట్టు అవుతుంది. సో విలేజ్ వాట్సాప్ గ్రూప్ అనేది విలేజ్ వాట్సాప్ గ్రూప్ వరకే ఉండాలి. దాన్ని న్యూస్ అన్ని న్యూస్ ఛానల్ వస్తే విధంగా చూసుకొని ఒక మినిస్టర్ గారి పరువు తీయడం కావచ్చు, లేకుంటే వీళ్ళ ఊరు పరువు తీసుకోవడం కావచ్చు, అట్లా చేయకుండా అట్లా తీస్తే వాళ్ళ అడ్మిన్ పైన చర్యలు తీసుకోవాల్సి ఉంటుంది IT act ప్రకారం.